समय मिले तो पढ़ाओ, दोनों साइड में बहुत अच्छा है। हाँ, thank you, God bless you and your family and your hotel. Thank you so much. पाँच मिनट ये पढ़िए, बहुत अच्छा है। ठीक है, thank you. Don't change, you are a Muslim, okay, but your heart will change, that is you can read. Okay, thank you. Srinagar to Kanyakumari highway ఉన్నాం. విపరీతమైన ట్రాఫిక్ అండి. అదిగో చూడండి ఒకసారి, అటు చూడండి, లారీలు ఎంత పొడవుగా ఆగిపోయాయో, అటు కానీ ఇటు కానీ మొత్తం అసలు భారీ ఎత్తున ఆగిపోయాయి. అటుపక్క రోడ్డు మాత్రం ఫ్రీగానే ఉంది. సరే, ఏది ఏమైనా విషయం ఏంటంటే ఈ జమ్మూ కాశ్మీర్లో టోటల్గా ఇరవై జిల్లాలు ఉన్నాయి. ఒక కోటి యాభై లక్షల మంది జనాభా ఉన్నారు. వీళ్ళందరి రక్షణార్థమై మీరంతా ప్రార్థించండి. వీళ్ళంతా బహుమూర్ఖత్వం కలిగిన వారు. ఎవరిదన్నా వేరే నెంబర్ ప్లేట్ కనిపించింది అంటే కావాలనే గుద్దటానికి దగ్గరికి వచ్చేస్తారు. అస్సలు ట్రాఫిక్ రూల్స్ అయితే అసలు పాటించరు. వీళ్ళకి నిజంగా సెన్స్ లేదు. ఈరోజు అంతా చాలా పెద్ద హడావుడి హంగామా శ్రీనగర్ మొత్తం. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా శ్రీనగర్లోనే ఉన్నాం. కొన్ని అక్కడక్కడ తిరుగుతూ వచ్చాం. కొన్ని అన్ని ముఖ్యమైన ప్రాంతాల్లో ప్రార్థన చేస్తూ అనేక మందికి కరపత్రికలు ఇస్తూ కొన్ని పాత చర్చిలు చూసి వచ్చాం. సో ఏది ఏమైనా ఈ ప్రజలందరూ మారాలి, మీరందరూ మార్పు చెందాలి.
అందుకే అందుకే నీ జీవితం మలచుకో, అందుకే అందుకే నీ జీవితం మలచుకో.
యవ్వనుడా యవ్వన కాలమున యేసుని కృప నీపై ఉన్నదో లేదో
పరికించినావా, యోచించినావా, ప్రభు యేసు కాడి మోయలేవా?
పరికించిన.